హాయ్ అందరికీ, welcome back to Shwethavamshivlogs. So subscribe చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంది టాపిక్ అంటే, సో పూజ వస్తువులు కానీ, పూజ సామాను, రాగివి కానీ, ఇత్తడివి కానీ, మనకి ఇంట్లో చిన్న చిన్నవి దీపాంతాలు లేకపోతే కంచులు, ప్లేట్స్ అట్లాంటివి పూజ కాడివి ఉంటాయి కదా. సో అవైతే చాలా మురికిగా ఉన్నాయి. ఇంతకుముందు నేను పీతాంబరంతో ట్రై చేసినా కానీ నాకు అంత వర్కౌట్ కాలేదు, రిజల్ట్స్ అయితే రాలేదు. సో దాని గురించి అని చెప్పేసి నేను ఫోన్లో చూశాను. సో మనమైతే నిమ్మకాయ, చింతపండు, వాటర్, ఉప్పు ఇవి వేసి మనం పొయ్యి మీద బాగా మసలే మసలేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మన పూజ సామాన్ ఏవైతే ఉన్నాయో, మనం ఏవైతే మంచిగా తెల్లగా మెరవాలనుకుంటామో అవైతే వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలన్నమాట. చూడండి ఎంత మురికి మురికి ఉన్నాయి. ఇలా అయితే నేను ఫోన్లో చూసి ఈ ట్రిక్ అయితే ఫాలో అయినా, మీరు కూడా ఫాలో అవుతారు, మీకు కూడా తెలుస్తుంది అని చెప్పేసి వీడియో తీసి అయితే పెట్టినమాట. సో మా ఇంట్లో మొన్న అయితే నోము ఉండే కదా, అప్పుడు చేశామన్నమాట. మస్తు వర్కౌట్ అయింది. చూడండి ఎంతగానో మురికి మురికి ఉన్నాయో. లాస్ట్కి అన్నీ జస్ట్ మనం లైట్ ఇలా మనం బాసాలు ఎలా తోముతామో అలా తోమితే చాలు, చాలా తెల్లగా అయిపోయినాయి అనమాట. చూడండి, ఈ ట్రిక్ మీకు కూడా నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చేసేటప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేద్దామని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఊరికే మనం ఆ పీతాంబరం కానీ ఇంకా ఇసుక అవన్నీ పెట్టి రాసి రాసే కంటే ఇట్లా చాలా better. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.